మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ సింగరేణి డివిజన్లో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. బతుకమ్మ వేడుకల్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పాల్గొని సందడి చేశారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ తెలంగాణలో కరువు సమయంలో కూడా ఆదుకున్న బొగ్గు బాయిలను ఎన్నడూ మర్చిపోకూడదన్నారు. తమ బతుకు తెరువుకు, ఉద్యోగాలకు కేవలం సింగరేణిపై మాత్రమే ఆధారపడి ఉండేవారమని గుర్తు చేశారు. ఇప్పుడు సింగరేణి నుంచి తెలంగాణ ప్రభుత్వం నలభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకుని కార్మికుల పొట్ట కొడుతుందన్నారు. సింగరేణికి రావాల్సిన పాత బకాయిలను చెల్లించకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణి సంస్థ సాధించిన లాభాల్లో కార్మికులకు వాస్తవ లాభాలు చెల్లించాలని కవిత డిమాండ్ చేశారు. కాగా ఈ సంబరాల్లో స్థానికులు, కార్మికులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలంగాణ ఆడబిడ్డలందరికీ. ఇవాళ సింగరేణి బొగ్గుగన్ల దగ్గర మరి శ్రీరాంపూర్లో బతుకమ్మ చేసుకుంటున్నాం. ఇక్కడ పెద్ద ఎత్తున అందరు కూడా ఆడబిడ్డలు చాలా ఉత్సాహంగా రెడీ అయి ఉన్నారు. చాలా సంతోషం. అందరికీ మళ్ళొకసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. జై తెలంగాణ.